నమస్తే, welcome to N nine T V Telugu news. గత ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం గంజాయి, బ్లడ్ బ్యాచ్, రౌడీయిజం, దొంగతనాలు, ఆన్లైన్ లోన్ యాప్స్ మోసాలు, క్రికెట్ బెట్టింగ్లు, దేవాలయాలపై దాడులు, మహిళల మిస్సింగ్ కేసులు పెరిగిపోయి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారిందని తెలియజేసిన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ. స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీలతో సహా అన్ని చోట్ల గంజాయి అమ్మే వాళ్ళు ఉన్నారు. పారాసిటమాల్ టాబ్లెట్లు, బిస్కెట్లు, చాక్లెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది. యువత బానిసలుగా మారి భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గాన్ని బ్లేడ్ బ్యాచ్లు అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల క్యాంపెయినింగ్ సమయంలో కోరుకొండ మీటింగ్ కి వచ్చినప్పుడు సుమారు ఐదు వందల మంది ఒక బ్యాచ్ గా మెయిన్ రోడ్డు మీద కాపు కాసి మీటింగ్ కు వచ్చిన వారిపై పోలీసుల సమక్షంలో దాడులు చేశారు. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రాజానగరం నియోజకవర్గంలో బొబ్బిర్లంక, కోటి అనే గ్రామాల్లో రెండు చోట్ల బ్లేడ్ బ్యాచ్ దాడులు జరిగినవి. ఇళ్లల్లో బంగారాలు, డబ్బులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫార్మర్లు, పొలాల్లో రైతులకు చెందిన మోటార్లు, లిఫ్ట్ ఇరిగేషన్ కు చెందిన మోటార్లు, ఇలా రకరకాల దొంగతనాలు జరుగుతున్నాయి. ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా యువతను ప్రలోభ పెట్టి అప్పులు ఇచ్చి భయంకరమైన వడ్డీలతో చెల్లించమని చెప్పుకోలేనన్ని వేధింపులకు గురి చేస్తున్న ఆన్లైన్ లోన్ యాప్స్ వల్ల యువత జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కొందరైతే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. గత ప్రభుత్వంలో వేలాది మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారు. ఇప్పటికీ వారిలో చాలా మంది అమ్మాయిలు ఆచూకీ దొరకనే లేదు. వీటిపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుందని సంబంధిత మంత్రి గారిని అడగడం తెలిసిందే.
బలరామకృష్ణ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో గంజాయి, బ్లేడ్ బ్యాచ్, రౌడీయిజం, దొంగతనాలు, ఆన్లైన్ యాప్స్, క్రికెట్ బెట్టింగ్లు, దేవాలయాలపై దాడులు, మహిళలపై మిస్సింగ్ కేసులు చాలా అసాంఘిక కార్యక్రమాలు అడ్డంగా మారింది అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీతో సహా అన్ని చోట్ల గంజాయి అమ్మేవాళ్ళు ఉన్నారు. పారాసిటమాల్ టాబ్లెట్, చాక్లెట్లు, బిస్కెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది అధ్యక్ష. యువత అంతా కూడా నాశనం అయిపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇలాంటి వాటిపై ఎలాంటి చర్య తీసుకోబోతుంది? అదే విధంగా చూస్తే బ్లేడ్ బ్యాచ్ రౌడీయిజం. గత ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గంలో బ్లేడ్ బ్యాచ్ అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేయడం కూడా గురి జరిగింది. అదే విధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కోరుకొండ వచ్చినప్పుడు అక్కడికి మీటింగ్కి వచ్చిన వాళ్ళని నాలుగు వందల మంది బ్లేడ్ బ్యాచ్, ఈ గంజాయి టీం అందరూ కలిసి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు కూడా చేయడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష.
అదే విధంగా చూస్తే ఈ మధ్య ఇళ్లలో బంగారం దొంగతనాలు, ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్స్ కూడా పొలాల్లో రైతుల మోటార్లు, లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన మోటార్లు కూడా దొంగతనాలు గురవుతున్నాయి అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా యువతలను అట్రాక్ట్ చేసి వాళ్ళకి లోన్స్ ఇస్తున్నారు, భయంకరమైన వడ్డీలతో వేధిస్తున్నారు. కొంతమంది అయితే డబ్బులు కట్టలేక ఆ వేధింపులకు గురయ్యి ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. అదే విధంగా చూస్తే క్రికెట్ బెట్టింగ్లు పెచ్చిమీరిపోయి ఈ క్రికెట్ బెట్టింగ్ల వల్ల యువత అంతా నాశనం అయిపోతున్నారు. తల్లిదండ్రులు అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు అధ్యక్ష. అదే విధంగా చూస్తే దేవాలయాలపై దాడులు, దొంగతనాలు. గత ప్రభుత్వంలో చూస్తే రామతీర్థంలో రాముల వారి దేవాలయంలో విగ్రహాన్ని ధ్వంసం చేశారు. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి వెండి రథాలు దొంగతనం గురైనవి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథం తగలబెట్టేశారు. అదే విధంగా ఇటీవల రాజానగరం నియోజకవర్గంలో కూడా మొన్న సీతానగరం మండలంలో ఒక బ్లేడ్ బ్యాచ్ అగత్యాలు జరిగిన అధ్యక్ష. అదే విధంగా మొన్న బొబ్బులంకలో కూడా ఇదే విధంగా బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు బాగా జరుగుతున్నాయి అధ్యక్ష. రీసెంట్ గా చూస్తే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కూడా ఉండీలు పగలగొట్టి దోచుకెళ్లిపోయారు అధ్యక్ష. అదే విధంగా గత ప్రభుత్వంలో వేలాది మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు అధ్యక్ష. ఇప్పటికీ కూడా ఆచూకీ దొరకట్లేదు. ఇలాంటి నేరాలపై మన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది నా ప్రశ్న అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.